నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలియజేసిన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం శుద్ధమల్ల గ్రామం దూదేకులపల్లిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి, మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి చేతుల మీదుగా పింఛన్దారులకు పింఛన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎక్స్ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజల తరపున అభినందనలు తెలియజేస్తూ, ఎన్నికలలో ఇచ్చిన మాట ప్రకారం హామీలు నెరవేర్చుకుంటూ వస్తున్నాడని, అందుకు నిదర్శనంగా జూలై నెల 1వ తేదీన ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఏప్రిల్ నెల నుంచి 4000 రూపాయల పింఛన్ వర్తించే విధంగా 7000 రూపాయలు పింఛన్దారులకు అందజేసి మాట నిలబెట్టుకున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుద్దమల్ల గ్రామ సర్పంచ్ గడికోట ధనంజయ రెడ్డి, కె చంద్రశేఖర్ రెడ్డి, కర్ణపు రామ్మోహన్ రెడ్డి, శివారెడ్డి, సచివాలయం వెల్ఫేర్ తేజేశ్వర్ రెడ్డి, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం గత ప్రభుత్వం 3000 రూపాయల పెన్షన్ ఇచ్చేటువంటి పెన్షన్ను ఈరోజు 4000 రూపాయలకు పెంచడం జరిగింది. మరి ఇచ్చిన హామీ ప్రకారం 4000 రూపాయల పెన్షన్, అలాగే ఏప్రిల్ నెల నుంచి ఈ పెన్షన్ వర్తించే విధంగా ఈరోజు జూలై 1వ తేదీన 7000 రూపాయలుగా పెన్షన్దారులకు అందిస్తున్నారు. మరి ఈరోజు రామాపురం మండలం సుద్దమల్ల గ్రామం దూదేకులపల్లెలో ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి మన రాష్ట్ర తెలుగుదేశం అధికార ప్రతినిధి, అలాగే మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకనాథ్ రెడ్డి గారు చేతుల మీదుగా పంపిణీ జరుగుతున్నది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రజల తరపున ఏ విధంగా అభినందనలు తెలియజేస్తారు అనేది ఒక సమాచారాన్ని మనం మాజీ ఎమ్మెల్యే గారితో తీసుకుందాం. అన్నా, అన్నా, ఒక్క నిమిషం అన్న. ఒక్క నిమిషం అన్న.
మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు 4,000 రూపాయలకు పెంచడం జరిగింది. ఈ పెన్షన్ పెంచడంపై మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రజల తరపున ఏ విధంగా అభినందనలు తెలియజేస్తారు?
గతంలో చూసినారు, గతంలో ముఖ్యమంత్రి పెంచుతానని చెప్పేసి 250, 250, 250, 5 ఏళ్ళు పెంచుకుంటా పోయినారు. మన ముఖ్యమంత్రి ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం చెప్తానే 1000 రూపాయలు పెంచి, గతంలో ఈయన నెలలు కూడా 2 నెలలు కూడా ఈ రోజు అన్ని కలిపి ఆయన ముఖ్యమంత్రి లాస్ట్ లో అది కూడా ఈకన్నా పోతే ఆ డబ్బులు కూడా కలిపి మొత్తం 7,000 డబ్బులు ఇస్తాను. ప్రతి ఊర్లో 6 గంటలకే పంచుతాన్నాం అన్ని సార్లు. ఇప్పుడు ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు చూడు. ఇట్లా రోజులు ఇంకా మనకు ఇంకా ముందు ముందు ఎన్నో పథకాలు చంద్రబాబు గారు పెడతారు. ప్రజలకు మళ్ళా మంచి జరుగుతుంది. ఇన్ని రోజులు అన్ని దోపిడీ రాజ్యం జరిగింది. ఇప్పుడు వచ్చేది మంచి రాజ్యం, ప్రజల రాజ్యం. ప్రజలకు అన్ని ఏది ఎవరికైతే బీదలకు రావాల్సిన డబ్బులు వాళ్లకు అందేలా ఖచ్చితంగా మా ప్రభుత్వం చేస్తుంది.
అన్న, మన కొత్తగా మన శాసనసభ్యుల మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారు మంత్రి పదవి బాధ్యతలు కూడా చేపట్టడం జరిగింది. మరి దీని పరంగా మన జిల్లా పరంగా కూడా ప్రజలు ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి డెవలప్మెంట్ పరంగా కానీ సంక్షేమ పరంగా కానీ మంచి మేలు జరుగుతుందని. మరి ఏ విధంగా మన జిల్లాలో మరి రైతాంగంగా కానీ నిరుద్యోగ పరంగా కానీ ఈ సమస్యల పరంగా మీరు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటారు?
మన ఎమ్మెల్యే గారు ఒక రైతు కుటుంబం నుంచి జన్మించినాడు. సాధక బాధకాలు వాళ్ళ తండ్రి గారు రాజకీయాల్లో ఉన్నారు. సాధక బాధకాలు అన్నీ తెలుసు. సన్న ప్రజలకు ఏం కావాలనేది అతనికి తెలుసు. కొత్తగా మంత్రి అయినారు. మంత్రి అయ్యి కూడా 15 రోజులు అయింది. తప్పకుండా మనకు అన్ని విధాల మన రాయచోటికి ఈరోజు మంత్రి కావడం ఇంతవరకు చరిత్రలో మనకు రాయచోటికి మంత్రి కాలేదు, ఈరోజు అయినారు. తప్పకుండా డెవలప్ అయి చేస్తాం. తప్పకుండా మంత్రి ద్వారా మనం వచ్చే మన అన్ని గ్రామాల్లో కూడా నేను చూస్తాను. 25 ఏళ్ళ నుంచి సొంత గ్రామంలో రోడ్డు లేని పరిస్థితి. ఇక్కడ చూడు, కూర్చునే పరిస్థితి లేదు.
మళ్ళా నువ్వు చేయాలని ఉంది.
మీరు చూస్తాను కదా, సెంటర్లో కూర్చునే పరిస్థితి లేదు. సొంత గ్రామంలో మాకు రోడ్డు లేదు ఇన్ని రోజులు 25 ఏళ్ళు వెళ్తే చూడు, 5 సంవత్సరాల్లో మా ప్రభుత్వంలో ఏ విధంగా ఉంటుందో మేము చేసి చూపిస్తాం.
అన్న, మీ కొంటూ ఒక ఈ రాయచోటి నియోజకవర్గ పరంగా కూడా మీకు కార్యకర్తలు అభిమానులు ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళు కూడా మరి మీకు రాష్ట్ర స్థాయిలో ఒక పదవి అనేది దక్కుతుంది అనేది ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మీరేమంటారు?
నేను పదవి గురించి ఈ రోజు కాదు, 25 ఏళ్ళ ముందే, నేను 27 ఏళ్ళ వయసులోనే ఎమ్మెల్యే అయినా. పదవి రాకపోయినా కూడా మేము సేవ చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు 25 ఏళ్ళ నుంచి ప్రజల్లోనే ఉన్నాం, ప్రజల్లో మంచి పేరు పెట్టుకున్నాం. నాకు పదవి వచ్చినా రాకపోయినా మనం ఎక్కడ అడుగు పెడితే అక్కడ గెలిపిస్తాం. వాళ్ళ ఆ రోజు నుంచి ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాం.
Okay, thank you.